2 రోజుల క్రితం అంటే 8వ తారీఖు నాడు చర్లపల్లి గ్రామంలో రాజన్న, సంజయ్ గారు రాజన్న ఇంట్లో 2,40,000 రూపాయలు దొంగతనం అని చెప్పేసి అని ధన్వాడ పోలీసు వాళ్లకు కేసు ఇచ్చారు. దాని ప్రకారంగా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఈరోజు దాని గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో ఈరోజు మార్నింగ్ ధన్వాడలోని అంబేద్కర్ చౌరస్తాలో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో అనుమానాస్పదంగా ఉంటే అతని దగ్గర క్యాష్ క్యారీ చేస్తుంటే అతన్ని మనం విచారించగా నా పేరు ఆయన సేమ్ రమేష్ అని చెప్పారు. రమేష్ 19 ఇయర్స్ అనమాట. ఆయన ఇటు డబ్బులకు ఏమి ఎందుకున్నాయంటే, ఇది నేను 8వ తారీఖు నాడు అతను పెట్టేసి మనం విచారణ చేసి పోలీసులు తీసుకొచ్చిన విచారణ చేస్తే 8వ తారీఖు నాడు నేను మా ఊళ్ళో సంజయ్ నగర్ రాజన్న ఇంట్లో దొంగతనం చేసిన డబ్బులు ఇవన్నీ చెప్పాడు. ఈరోజు చెప్పాడు. ఈరోజు నేను ఇటు డబ్బుల్ని మరికల్లోని వేరే ఎక్స్చేంజ్ వాళ్ళకి ఇచ్చేసి కొంత కమిషన్ ఇచ్చి ఎక్స్చేంజ్ వాళ్ళ ద్వారా మనం డిపాజిట్ చేసుకోవడానికి నా బ్యాంకులో ఖాతాలో డిపాజిట్ చేసుకోవడానికి పోతున్నాను, పోలీసు వాళ్ళు పట్టుకున్నారని చెప్పారు. దీనికి సంబంధించి ఈరోజు అటు వ్యక్తిని రిమాండ్ తరలించడం జరుగుతుంది. ఇట్టి రికవరీలో విదిన్ 2 డేస్లోనే, 2 రోజుల్లోనే కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇట్టి కేసుని మా ఎస్పీ గారి సూచనల మేరకు మా Marikal inspector Rajender Reddy and SI Dhanwada SI Ramesh వాళ్ళ ఆధ్వర్యంలో, సిఐ రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో Ramesh SI and crime party constables Ravinder, Tirupati Reddy and సుదర్శన్ల సిబ్బంది ఆధ్వర్యంలో కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. జస్ట్ 48 అవర్స్, 2 రోజుల్లో కేసు డిటెక్ట్ చేసి పూర్తి స్థాయి సొమ్ముని 2,40,000ని రికవర్ చేయడం జరిగింది. ఇటు వ్యక్తిని మేము రిమాండ్ తరలిస్తున్నాము. ఇటు కేసు ఛేదించిన మా సిబ్బందికి అభినందన తెలియజేస్తూ, మా జిల్లా పోలీసు తరఫున అభినందన తెలియజేస్తూ వాళ్ళకి రివార్డు అందించడం జరుగుతుంది.